హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ప్రభుత్వం అయితే ఊహించని గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. ఈరోజు తారీఖు చూసుకున్నట్లయితే పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం రోజు పన్నెండు జిల్లాల్లో గత ప్రభుత్వం రైతు బంధుగా ఈ ప్రభుత్వం రైతు భరోసాగా విడుదల చేస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే ఒక క్లారిటీ ప్రకటన అయితే చెప్పారనమాట. ఈ రోజు నుంచి ప్రభుత్వం ఆల్రెడీ చెప్పిందనమాట, ఎవరైతే డబ్బులు పడతలేవో అనుకుంటున్నారో వారికైతే పడతాయి, మీరైతే డౌట్ అయితే పడకండి. ఎందుకంటే ప్రభుత్వం దీనిపైన క్లారిటీ అయితే ఇచ్చేసింది. సో మొత్తానికైతే డబ్బులు అయితే విడుదలవుతున్నట్లు. ఈరోజు ఎంత పట్టా భూమి కలిగి ఉన్న వారికి డబ్బులు జమ అవుతాయి. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల్లో అన్ని మండలాల్లో ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు డబ్బులు అయితే పడతాయి. పైలట్ ప్రాజెక్ట్ కింద కొన్ని జిల్లాలను అయితే ట్రయల్ రన్స్ కింద రైతులకైతే డబ్బులు అయితే పడుతున్నాయి అన్నమాట. మీ ఖాతాలకు సంబంధించి ఫోన్లో అయితే మెసేజ్లు అయితే వస్తూ ఉంటాయండి, ఒకసారి చెక్ చేసుకోండి. దయచేసి కింద కామెంట్ సెక్షన్లో కూడా తెలియజేయండి, అన్న మాకు ఇంత పట్టా భూమి ఉంది, ఇన్ని పైసలు పడ్డాయని చెప్పేసి తెలపండి. మిగతా వారికి ఎవరు కూడా కంగారు పడకండి. ఈ రైతు భరోసా ఈ వారం మొత్తం కూడా డబ్బులు అయితే కొంత కొంతమందికి అయితే అందరికి కూడా పడతాయి అని చెప్పేసి ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చేసింది. రైతు రుణమాఫీకి సంబంధించి ప్రభుత్వం మీకు మొదటి విడత, రెండో విడత, మూడో విడతలో కనుక పెండింగ్ డబ్బులు పడకుండా అలాగే ఉన్నట్లయితే దానికి సంబంధించి కూడా పడతాయని, అదేవిధంగా ఇప్పటి వరకు ఎవరైతే రెండు లక్షల ఆ పైన వడ్డీ చెల్లించకుండా ఉన్నారో కంపల్సరీ అయితే అందరూ కూడా వడ్డీ అయితే చెల్లించండి. మీకు ప్రభుత్వం అయితే డబ్బులు ఈ నెలాఖరులో అందరూ కూడా డబ్బులు విడుదల చేస్తామని, దీనికి ప్రత్యేకంగా రైతు భరోసా యాప్ తీసుకొచ్చి అందులోనే రుణమాఫీకి సంబంధించి డీటెయిల్స్ అయితే ఎంట్రీ చేసుకోవాలని ఇప్పటికీ యాభై శాతం మంది ఆ రుణాలకు సంబంధించి అప్డేట్ అయితే చేస్తారు. వాళ్ళకు ఆ డబ్బులు కూడా ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. ఆల్రెడీ ఈ నెలాఖరులో వాళ్ళకు కూడా పడతాయని చెప్పేసి కొత్తగా ఎవరైతే లోన్లు ఇంకా గతంలో తీసుకొని మాఫ్ అయిన వారు మళ్ళీ కూడా లోన్లు అయితే తీసుకోవాలని ప్రభుత్వం స్పష్టం చేసి చెప్పేసింది. ఒక ఎకరం నుంచి రెండు ఎకరాలు, మూడు ఎకరాల వరకు, దాదాపు నాలుగు ఎకరాల వరకు అందరూ కూడా డబ్బులు అయితే మీ ఖాతాలో అయితే పడతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే వెల్లడించింది. ఈసారి సీలింగ్ అయితే విధించాం. చాలా మంది రైతులు దాదాపు ఐదు ఎకరాల నుంచి వరకే మొగ్గు చూపారు. కానీ ప్రభుత్వం సానుకూలంగా అందరికీ కూడా ఇచ్చే ప్రయత్నంలో భాగంగా పది ఎకరాలు ఉన్న వారందరికీ కూడా ఇవ్వాలని ముందుకొచ్చింది. ఫ్రెండ్స్, వీడియోను చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా, అప్పుడే ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఈసారి రైతు భరోసా అనేది ఎకరానికి పదిహేను వేలు అనుకున్నాం కానీ రెండు కార్తీల్లో అలా కాకుండా ఒక కార్తీకు దాదాపు ఏడు వేల ఐదు వందల రూపాయలు అర్హత ఉన్న ప్రతి ఒక్క రైతుకు, అది కూడా సాగు చేసే రైతులకి ఏడు వేల ఐదు వందలు అయితే డబ్బులు అయితే పడతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే తుమ్మల నాగేశ్వరరావు అయితే కీలక అప్డేట్ అయితే అందించారనమాట. మనకు తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరికీ గుడ్ న్యూస్. ఎందుకంటే ఇప్పటికే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ప్రభుత్వం అయితే చెప్పింది కదా, ఏదైతే మీకు తెలంగాణలో రేషన్ కార్డు అయితే ఉందో పాత రేషన్ కార్డు ప్రస్తుతం వాటి ప్లేస్లో అయితే ఆ స్మార్ట్ కార్డులు అయితే ఇవ్వాలని దీనికి సంబంధించి పలుసార్లు నాలుగు సార్లు సమావేశాలు అయితే ఇప్పటికే చర్చించారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, మంత్రి ఉత్తమ్ కుమార్. అయితే ఇందులో ప్రధానంగా ఈ నెల పంతొమ్మిది తారీఖు వరకు అయితే అందరూ కూడా పార్టీలకు అతీతంగా అభిప్రాయాలు సేకరించాలి అంటే ఇవ్వాలని చెప్పేసి, ఎందుకంటే ఆదాయ పరిమితి కూడా తెలంగాణలో పెంచాలని చూస్తున్నారనమాట. సో దీనివల్ల చాలామంది లబ్ధి పొందుతారు. ఇక మొత్తానికి తెలంగాణలో ఇప్పటికే ఏదైతే ప్రస్తుతం ఉన్నటువంటి రేషన్ కార్డులో అవి వాటి ప్లేస్లో మార్చేసి స్మార్ట్ కార్డులు ఇవ్వనున్నారు. దాంతోపాటు హెల్త్ కార్డులకు సంబంధించి ఏదైతే ఉన్నాయో అవి కూడా వైద్య ఆరోగ్య శాఖ డిపార్ట్మెంట్ ఇప్పటికే కసరత్తు చేసింది. వాటి ప్లేస్లో కూడా కొత్తగా స్మార్ట్ కార్డులు అయితే ఇవ్వనున్నారు. అందరూ కూడా తప్పనిసరిగా అయితే తీసుకోవాలని, ఎప్పటి నుంచి అందిస్తారు ఏంటంటే క్లారిటీ అయితే ఇచ్చారు. మనకు వచ్చే నెలలో కొత్త దరఖాస్తులు తీసుకుంటామని రేషన్ కార్డులకు, అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు కూడా అందరికీ రాష్ట్ర వ్యాప్తంగా మేము కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇస్తామని కూడా తెలియజేయడం జరిగిందనమాట. మనకు పనిలో పని ఇక జనవరి నుంచే దొడ్డు బియ్యం స్థానంలో ఏదైతే సన్న బియ్యం కూడా ఇస్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ అయితే స్పష్టం చేశారు. ఇప్పటి వరకు రైతు రుణాలకు సంబంధించి దృష్టి పెట్టాం, ఇప్పుడు ప్రస్తుతానికి ముగిసింది కాబట్టి రైతు భరోసా పైన పూర్తి దృష్టి పెడుతున్నామని చెప్పేసి ప్రభుత్వం స్పష్టం చేసింది. ఈరోజు మధ్యాహ్నం లేదా సాయంత్రం కల్లా డబ్బులు కూడా పడతాయండి, ఒకసారి చెక్ చేసుకోండి. ఎంత మేరకు పడే అవకాశాలు ఉందంటే ప్రతి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు డబ్బులు పడడానికి అవకాశం అయితే ఉంది. అయితే ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే ఇప్పటికే ఒక కమిటీ వేశాం, దీనికి సంబంధించి రైతుల నుంచి సలహాలు మరి సూచనలు కూడా తీసుకుంటున్నామని, ఇంకా ఐదారు రోజుల్లో ఇవన్నీ కూడా నివేదిక ప్రభుత్వానికి అయితే చేరుతుందని చెప్పేసి ఫైనల్ రిపోర్ట్ కోసం అయితే ఎదురు చూస్తున్నాం. అయితే క్యాబినెట్లో చర్చించిన తర్వాత మొత్తానికి డబ్బులు కూడా పడతాయని చెప్పేసి చెప్తున్నారు పడని వారికి. ఇక అందులో ఒకటి ఇక ప్రధానంగా ఎప్పటి నుంచి అంటే ఈ నెలలో సెప్టెంబర్లోనే రెండు పథకాలు అనగా రైతు రుణమాఫీ అదేవిధంగా మొదట పడుతుందని పడని వారికి, అదేవిధంగా రైతు భరోసా డబ్బులు కూడా ఈ నెల చివరాఖరికల్లా పడతాయని చెప్పేసి చెప్పిందనమాట. అదేవిధంగా అక్టోబర్ ఫస్ట్ వీక్ వరకే కంప్లీట్ చేస్తామని ప్రభుత్వం అయితే ముందుకొచ్చింది. దీనికి పదిహేను వేల కోట్ల రూపాయలు బాండ్ల రూపంలో తీసుకొస్తున్నట్లు ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది.